అండ్ మామూలుగా మీ సినిమాలు ఇప్పుడు ఇప్పుడు తీస్తున్న సినిమాలు, సెకండ్ ఇన్నింగ్లో స్టార్ట్ చేసిన సినిమాలు ఆల్మోస్ట్ అన్ని సినిమాలు గుర్తుపెట్టుకునే క్యారెక్టర్సే. గూఢచారి కావచ్చు, రంగస్థలం కావచ్చు, నాన్నకు ప్రేమతో, ఇప్పుడు వస్తున్న ఇప్పుడు వచ్చిన ఇది. బట్ మీరు హీరోగా చేసినప్పుడు సినిమాలు పెద్ద నిజంగా jagapathi babu గారు అంటే టక్కున గుర్తొచ్చే సినిమాలు, క్యారెక్టరైజేషన్ పరంగా మాట్లాడుతున్నాను, సినిమాలు కాదు. శుభలగ్నం గుర్తొస్తుంది, మాచిరు, ఇవన్నీ సినిమాలు గుర్తొస్తాయి. బట్ jagapathi babu గారు అనే క్యారెక్టర్ టక్కున గుర్తొచ్చే సినిమాలు లేవని నా అభిప్రాయం. If I'm wrong correct me please. And అని నా ఫీలింగ్. అంటే అప్పుడు అంత కంఫర్ట్గా ఉన్నప్పుడు మీరు ఎప్పుడు నాకు తెలిసి రిస్క్ చేసిన సందర్భం, ఎక్సెప్ట్ గాయం, గాయం అది గుర్తుండిపోద్ది ఆ క్యారెక్టర్ హీరోగా. ఏమడుగుతున్నాను అది, అప్పుడు మీరు కంఫర్ట్ లెవెల్లో ఉన్నప్పుడు ఎప్పుడు రిస్క్ చేయలేదు మీరు. బట్ ఇప్పుడు మీరు అంటే చాలా కసి పెరిగిపోయింది. ఇప్పుడు ఒక నటుడిగా మీకు ఇప్పుడు కసి పెరిగిపోయిందని అర్థమవుతుంది. అంటే ఏంటి అంటే అవసరం అలా చేపిస్తుందా మీతో, లేకపోతే కంఫర్ట్గా ఉన్నప్పుడు ఎప్పుడు రిస్క్ చేయలేదు అనిపించింది నాకు.
లేదండి, you're not right.
Okay,
I'm the only person who took risks, if you noticed.
ఏది ఎగ్జాంపుల్ చెప్పండి.
Antahpuram, why did I do Antahpuram?
అది అది నేను ఏంటంటే అది ఒక గెస్ట్ లాంటిది, guest character లాగా.
Whatever it is, why should I do it?
Okay
Why, who did it? చెప్పండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. గెస్ట్ అపియరెన్స్లో పీక్లో ఉన్నప్పుడు ఎవరు చేశారు?
okay
ఎవరు చేయలేదు కదా.
okay
That is a chance. See, Antahpuram చేస్తే సూసైడ్ చేసుకుంటాం అన్న ఫ్యాన్స్ బోలంతమంది ఉన్నారు.
okay
character చేయటం ఏంటి మా హీరో? నేను హీరో కాదు అంతఃపురానికి అప్పుడు, కానీ నేను పెద్ద హీరోని, బాగానే చేస్తాను, బాగానే ఉన్నాను.
okay అవును.
అట్లా చూసుకుంటే అనుకోకుండా ఒకరోజు నేను హీరో కాదు, చార్మి నన్ను కూడా పెళ్లి చేసుకోలేదు, శశాంక్ని చేసుకుంది.
యా
సో అనుకోకుండా రోజు కూడా ఎట్టా అయింది, చందు ఏమో నాకు కథ వేరే కథ చెప్పడానికి వచ్చాడు నెక్స్ట్ సినిమా హీరోగా. నేను ఈ కథ ఏంటని అడిగా, ఇది చెప్పాడు. నాకు ఇది బాగుందన్న, ఇది క్యారెక్టర్ అండి, మీకు మీకు క్యారెక్టర్ చేస్తారు. నేను క్యారెక్టరో ఇంకోటో కాదు, నేను చేస్తాను. ఇద్దరు హీరోయిన్లతో స్టార్ట్ చేసింది శోభన్ బాబు గారి తర్వాత నేను. మల్టీ స్టార్ స్టార్ట్ చేసింది నేనే.
ఓకే ఓకే
ఎవరితోనైనా చేయడానికి రెడీగా నేను నాగార్జునతో చేశాను, ఇంకెవరెవరు అఫ్కోర్స్ పెద్ద పెద్ద నాగేశ్వరరావు వాళ్ళందరినీ పక్కన పెడితే కూడా ఆ ఛాన్స్ కూడా తీసుకున్నాను.
ఓకే
ఇప్పుడు కూడా, ఇప్పుడు ఇంత బాగున్నప్పుడు కూడా వెబ్ సిరీస్ చేశాను. అది ఎంత పెద్ద హిట్, అది ఫ్లాప్ పక్కన పెట్టండి, అది ఇంపార్టెంట్ కదా, అది బాగానే ఆడింది. But again I wanted to take a chance. I always like to bend the rules and break them కూడా వీలైతే I want break the rules.
okay
So I always took a chance.
okay
Life is a gamble and that's why I'm a gambler.
<laughs> okay.
Life the takes దాని పద్ధతిలో అది తీసుకెళ్తూ ఉంటుంది, మన పద్ధతిలో మనం వెళ్ళిపోతూ ఉంటాం అంతే. అది తీసుకెళ్లే పద్ధతిలో వెళ్ళిపోతూ ఉంటాం.
మంచివాడు ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవుతాడన్నది మీరు నమ్ముతారా? కర్మ సిద్ధాంతాన్ని ఎలాంటి నమ్ముతారా?
I don't know అండి, నా కర్మ అనేది నేను పెద్దగా నమ్మను. మంచిగా ఉండాలి, ఉంటే బా ఫస్ట్ మనకు మనశ్శాంతిగా ఉంటుందండి మంచిగా ఉంటే. పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే I me myself, I'm very selfish like everybody else.
Selfish అంటే ఎట్లా?
ఎవరు సెల్ఫిష్ కాదండి? మీరు ఒక్క సెంటెన్స్ చెప్పండి, ఐ లేకుండా ఒక్క సెంటెన్స్ చెప్పండి.
అవును, అందరూ. అంటే సెల్ఫిష్ మీన్స్ ఒకటికి అన్యాయం చేయకుండా బతికితే చాలు అసలు.
సి సెల్ అదే సెల్ఫిష్నెస్.
ఎట్లా?
ఎందుకు? నా పీస్ ఆఫ్ మైండ్ కోసం. ఎందుకు చేస్తున్నా అది?
ఓకే.
అది నా పీస్ ఆఫ్ మైండ్ కోసం.
ఓకే, అట్లా అలాంటి ప్రతి దాంట్లో సెల్ఫిష్నెస్ ఉంది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు అందుకనేనండి అతను జనరాసిటీ ఒక వంద కోట్లు ఇచ్చాడు అతనికి అంటే అతను నా ప్రకారం గొప్పడు కాదు, is also selfish.
Okay.
అతనికి ఒక సాటిస్ఫాక్షన్. అండ్ పైగా ఇవ్వటంలో ఉన్న ఈజీనెస్ పుచ్చుకోవటంలో ఉండదండి. ఇవ్వడం చాలా ఈజీ, పుచ్చుకోవటం చాలా కష్టం. ఎందుకంటే ఇవ్వటం అంటే ఇటు తీసి మనం ఇచ్చేయచ్చు, పుచ్చుకోవటం అంటే ప్లీజ్ ప్లీజ్ అనాలి.
ఎగ్జాక్ట్లీ. <chuckles>
ఆడిస్తాడో లేదో తెలియదు. ఇవన్నీ there are so many things to it. So నేను I believe in peace of mind. ఇప్పుడు షార్ట్ టైం గబుక్కనే ఎవరి మీద అరిచాను అనుకోండి, నేనే బాధపడతాను రోజంతా.
Okay.
అరవకపోతే బెటరు,
ఓకే.
కొంచెం కొంచెం ఓర్చుకుంటే సరిపోతుంది, అది పాస్ అయిపోతుంది. లేకపోతే మళ్ళీ అతను పిలిచి సారీ, కొన్ని సందర్భాలు జరిగినాయి, తప్పు నేను చేసి ఎవరి మీద అరిసి మైక్ తీసుకుని యూనిట్లో I'm sorry నా తప్పు అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే.
సో అంతవరకు ఎందుకు వెళ్ళటం? అసలు ఫస్ట్ నేను హ్యాపీగా ఉండాలి, అది అందరూ అనుకునేది అదే. ఎవడు ఏమన్నా వాళ్ళ కోసం నీ కోసం చేస్తున్నా. ఇప్పుడు ఫాదర్ జనరల్గా చాలామంది పిల్లల కోసం మీకోసం ఎంత కష్టపడుతున్నానో తెలుసా అంటే తొక్కేం కాదు, వాళ్ళ కోసం ఏం కష్టపడట్లేదు ఎవడో, వాడి కోసమే కష్టపడుతున్నాడు.
Okay.
See, he wants to earn, he wants to spend. పిల్లలకి ఇవ్వాలని తనకి ఆశ, తన పిల్లలు, తన భార్య, అన్నీ తనయే కదా, అంతా సెల్ఫిష్నెస్సే కదా.
అదే
So I'm also selfish like that.
అదే. So దాన ధర్మాలు చేసేవాళ్ళు కూడా సెల్ఫిష్, స్వార్థపరులే.
యా, స్వార్థం అంటే ఎస్ ఇన్ ఇన్ అ వే అంతే కదండి.
అదే అదే వాళ్ళ మనశ్శాంతి.
ఇప్పుడు ఏం చేసినా ఎందుకు చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు? ఒక నేను ఏ క్వశ్చన్ అడిగినా మీరు అయ్యి నా కోసం. ఇప్పుడు మీరు నేను కోటి రూపాయలు ఇచ్చానండి, ఎందుకు ఇచ్చారంటే పాపం నేను ఫీల్ అయ్యాను, వాళ్ళు బా వాళ్ళు బాధపడుతుండే, నేను కదా ఫీల్ అయింది. సో ఏం చెప్పినా ఒక I me myself ఉంటుంది అంట.
<laughs> ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ కొత్త పాయింట్ చెప్పారు. ఎగ్జాక్ట్. ఓకే సార్, ఇంతకుముందు ఒకటి ఏదో మైక్లో సారీ చెప్పానన్నారు, అదేమన్నా షేర్ చేసుకోగలరా?
Not really అండి. అంటే ఒక శ్రీనివాస్ రెడ్డి అనే కెమెరామెన్ ఉండేవారు, ఆయనకి అనవసరంగా lost my temper, I screamed at him in Dubai.
Okay.
ఆ తర్వాత I realized one two days నేను విపరీతంగా బాధపడ్డాను. థర్డ్ డే మైక్ తీసుకుని చెప్పాను. అండ్ నాకు తప్పు చేస్తే మైక్ తీసుకుని చెప్పడం అలవాటు.
ఓకే.
అలవాటు అంటే ఇది తప్పులు ఎక్కువ చేయను, ఎందుకంటే నా కోసమే చేయను, I don't want to make mistakes. అంటే అనవసరమైన తప్పులు see, అందరూ ఒకటే ఫైనలీ, మీ వీక్నెస్లు మీకుంటే నా వీక్నెస్లు నాకుంటాయి. There is no point in being negative. Negativity is a dark thing. ఇదేమో వేరే ఆప్టిమిస్టిక్ ఆప్టిమిస్టిక్ ఉంటే it's light, light అని చూస్తున్నాం. So let us be happy, that's all.